Hey rebels, welcome back to infofromsg channel. So rebels, ఈరోజు మనం మాట్లాడబోతున్నాం మనం success దారిలో నడుస్తున్నప్పుడు ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది మనకు ఫేస్ చేయాల్సి ఉంటుంది. So guys, let's get started. చూడండి గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చూడండి గైస్, మనం లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయాలంటే వితౌట్ ప్రాబ్లం అయితే కాదు గైస్. మనకు అనేది ప్రాబ్లమ్స్ తప్పకుండా వస్తాయి. అందుకే రెబల్స్, ఈ మాట గుర్తుపెట్టుకుని నేను బాండ్ పేపర్ పైన రాసిస్తా, వితౌట్ ప్రాబ్లమ్స్ మీరు లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయలేరు. సో ఒకసారి డిస్కస్ చేసుకుందాం ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయో అండ్ గైస్ మీరు ఎలా రెడీగా ఉండాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి గైస్, నా యొక్క ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. నేను కంటెంట్ క్రియేషన్ చేస్తున్నాను అనమాట. నా పెద్ద మిస్టేక్స్ ఏంటంటే, అంటే నాకు పెద్ద ప్రాబ్లం ఏమొస్తుందంటే వ్యూస్ అనమాట. అంటే ఒక కంటెంట్ క్రియేషన్కి వ్యూస్ అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట గైస్. అలాగే మీరు బ్రాండింగ్ చేస్తున్నారు అనుకోండి, అంటే ప్రోడక్ట్ సేల్ చేస్తున్నారు అనుకోండి, బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, మీకు అనేది కస్టమర్స్ ఇంపార్టెంట్ అనమాట. అంటే రిజల్ట్స్ ఇంపార్టెంట్ అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, ప్రతి ఒక్కరికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే రిజల్ట్ అనమాట. అందుకే గైస్ దీనికి ఫస్ట్ టైం ఛానల్లో పెట్టాను అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మీరు లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయాలని అనుకుంటే ప్రతిసారి మీకు రిజల్ట్ అనేది రాదనమాట. ఒకసారి అప్లో వెళ్తుంది రిజల్ట్, ఒకసారి డౌన్లో వెళ్తుంది. అంటే ఒకసారి రిజల్ట్ వస్తుంది, ప్రతిరోజు అనేది రిజల్ట్ రావడం అనేది కన్సిస్టెంట్గా అయితే రాదు. ఒకరోజు వస్తుంది రిజల్ట్, రెండో రోజు రాదు. అంటే ఒకరోజు గిరాకీ బాగా అవుతుంది, రెండో రోజు అనేది గిరాకీ బాగా కాదు. ఇది ఒక నేచర్స్ యొక్క హ్యాబిట్ అనమాట. అంటే మన చేతిలో అయితే లేదు, ఇది దేవుని చేతిలో ఉంది. అందుకే మీరేం చేయాలంటే ప్రే చేయాలి దేవునికి రోజు. దేవుడు నాకు ఈరోజు నా మంచి రిజల్ట్స్ ఈరోజు నాకు మంచి కస్టమర్స్ ఈరోజు నాకు మంచి వ్యూస్ ఈ. అంటే మీ లైఫ్లో సక్సెస్ అనేది వేరేగా ఉంటుంది, అలాగే నా లైఫ్లో సక్సెస్ వేరేగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, కాంటెంట్ క్రియేషన్ అనేది నా లైఫ్లో సక్సెస్ అనమాట. మీకు అనేది ప్రోడక్ట్ సేల్ చేయడం కావచ్చు, బిజినెస్ చేయడం కావచ్చు, అలాగే గైస్ యూపీఎస్సీ ప్రాక్టీస్ చేయడం కావచ్చు, ఎగ్జామ్ రాయడం కావచ్చు, లేకపోతే మీరు పోలీస్గా కావడం కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఆన్లైన్ ఏదో బిజినెస్ చేస్తున్నారనుకోండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్ చేస్తున్నారనుకోండి, ప్రతి ఒక్కరికి అనేది వేరు వేరుగా ఉంటుందన్నమాట. అంటే సక్సెస్ అనేది ప్రతి ఒక్కరికి వేరు వేరు అనమాట. బట్ గైస్ రిజల్ట్స్ అనేది అందరికీ రావాల్సిందే. వితౌట్ రిజల్ట్ అనేది మన లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయలేము. బట్ గైస్ గుర్తుపెట్టుకోండి, రిజల్ట్ అనేది ఒకటే రోజులో రాదు, ఒకటే మంత్లో రాదు. అండ్ గైస్ దానికి అనేది మనం సమయం కేటాయించాలన్నమాట. సో మన అందరి లైఫ్లో వచ్చే పెద్ద ప్రాబ్లం ఏమిటంటే రిజల్ట్స్ అనమాట. మనం చేసిన దానిపైన రిజల్ట్స్ రాదు. అందుకే గైస్ ప్రతి ఒక్కరు లైఫ్లో సక్సెస్ కావాలని అనుకుంటే రిజల్ట్స్ రాదు. ఈ ప్రాబ్లమ్ని అనేది అందరు సహిస్తున్నారనమాట. మీరు కూడా సహించాలి గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, రిజల్ట్ రాదని కాదు, ఒకరోజు వస్తుంది. బట్ గైస్ దాని యొక్క కరెక్ట్ టైం పైన అదే వస్తుంది. బట్ గైస్ మీరేం చేయాలంటే వర్క్ని అనేది మీరు ఆపరాదు, కంటిన్యూస్గా మీ వర్క్ అనేది చేస్తూ ఉండాలి. ఈరోజు చేసామా, ఈరోజు వీడియో క్రియేట్ చేసామా, రేపు కూడా వీడియో క్రియేట్ చేయాలి. ఈరోజు సేల్ చేసామా, రేపు కూడా సేల్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. సో నా లైఫ్లో వచ్చే పెద్ద ప్రాబ్లం అనేది ఇదే అనమాట, రిజల్ట్స్ రాకపోవడం. ఇక సెకండ్ వన్ ప్రాబ్లం వచ్చేసి చూడండి గైస్, మన లైఫ్లో సెకండ్ వన్ ప్రాబ్లం అనేది ఇదే అనమాట. మనం లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయడానికి మన దగ్గర ఎక్విప్మెంట్స్ లేకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అది వీడియో క్రియేటర్ కాబట్టి, అంటే నేను యూట్యూబ్ చేస్తాను కాబట్టి నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనేది ఫోన్ అనమాట.
అండ్ గైస్, నా దగ్గర ఫోన్ అనేది హ్యాంగ్ అవుతూ అవుతుంది. అంటే నా దగ్గర ఫోన్ అనేది హ్యాంగ్ అవుతుందన్నమాట. అలాగే గైస్, మీరు ఏదైనా పైన వర్క్ చేయాలని అనుకుంటున్నారో అది ఖరాబ్ అయినా అవుతుంది, లేకపోతే ఏదైనా ఒక ప్రాబ్లం అవుతుంది. సో ఇది ఒక ప్రాబ్లం అనమాట. అలాగే గైస్, మనకు అనేది థర్డ్ అండ్ ప్రాబ్లం వచ్చేసి డిప్రెషన్, ఎంగ్జైటీ ఇలా అవుతుంది. అంటే మనం స్టార్టింగ్లో కొద్దిగా ఎనర్జెటిక్గా ఉంటాము, బట్ గైస్ దినాలు గడిచే కొద్దికి మన ఎనర్జీ అనేది లాస్ అవుతూ అవుతుంది. అంటే ఎప్పుడు దానిపైన మనకు ఫోకస్ చేయడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. కొద్దిగా డిప్రెషన్లో పోతాం, లేకపోతే కొద్దిగా రీల్స్ స్క్రోల్ చేయడానికి కూర్చుంటాం. అంటే ఆ వర్క్ పైన మనం ఫోకస్ అనేది పెట్టమన్నమాట. ఇంతే సింపుల్గా చెప్పాలంటే. దాని ద్వారా మనకు రిజల్ట్స్లో అనేది ఇంకా డౌన్ఫాల్ వస్తుందన్నమాట. అంటే రిజల్ట్స్ ఇంకా రావు, వస్తున్న రిజల్ట్ అనేది ఇంకా రావు అనమాట. అంతే గైస్, మీరు ఎటువంటి ఎగ్జైటీ అయినా, డిప్రెషన్ అయినా, ఏదైనా ప్రాబ్లం అయినా, హెల్తీగా ప్రాబ్లం అయినా, అంటే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లం అయినా, మీరేం చేయాలంటే మీరు లైఫ్లో అచీవ్ చేయడానికి సక్సెస్ని సిద్ధంగా ఉండాలి. అంటే ఫోకస్ చేయాల్సిందే, మీరు చేసిన పని పైన ఫోకస్ చేయాల్సిందే. అప్పుడే మీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి గైస్, ఎంత ఇబ్బంది అయినా సరే మనం అనేది ఆ రోజు ఆ పని చేయాల్సిందే. మీకు ఎంత ప్రాబ్లం అయినా సరే, హెల్త్గా ప్రాబ్లం అయినా సరే, మెంటలీ ప్రాబ్లం అయినా సరే, మీరు ఆ రోజు ఆ పని అనేది కంపల్సరీ చేయాల్సిందే. అప్పుడే అనేది మీకు రిజల్ట్ వస్తుంది. అవును గైస్, నేను కూడా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఆ రోజు మీకు Motivation రాదు, బట్ గైస్ Motivation రాకపోయినా సరే డిసిప్లిన్ని మెయింటైన్ చేసి ఆ వర్క్ చేయాల్సిందే, లేకపోతే మీకు రిజల్ట్ రాదు. చూడండి, గుర్తుపెట్టుకోండి గైస్, నేను చెప్పే ప్రతి మాట గోల్డెన్ మాట అనమాట. ఇక చూడండి గైస్, లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇక్కడ 2-3 ప్రాబ్లమ్స్ వస్తాయి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు మంది అనేది ఎక్కిరిస్తూ ఉంటారు. అంటే మంది అనేది మనకు ఎటువంటి దానిపై సాగనికి ఇవ్వరు, వాళ్ళు కాళ్ళు పట్టి కిందికి గుంజుతారు. లేకపోతే మన పేరెంట్స్కి వచ్చి చెప్తారు, మీ పిల్లగాడు అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అని. ఇదొక ప్రాబ్లం అయిపోయినా. ఇక వేరే ప్రాబ్లం వచ్చేసి మనం అది డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. డిస్ట్రాక్షన్ అంటే మన వర్క్ పైన ఫోకస్ చేయకుండా వేరే దానిపైన ఫోకస్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనలో చాలామంది ఏం చేస్తారంటే, మనం ఈరోజు అనేది బుక్ రాయడం స్టార్ట్ చేయాలని అనుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే బుక్ రాయకుండా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటారు. అంటే ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటారు, యూట్యూబ్ చూస్తూ ఉంటారు. ఇలా దాన్ని డిస్ట్రాక్షన్ అంటారు. అంటే డిస్ట్రాక్షన్ ఇది ఒకటే కాదు, ఇంకా వేరే ఉంటాయి. నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, డిస్ట్రాక్షన్ అనేది మన లైఫ్లో ఎలా కిల్ చేస్తున్నాయి మన గోల్స్ని. ఇక నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి మనం అనేది మెంటలీ అలాగే గైస్ ఫిజికల్లీ సఫర్ అవుతూ ఉంటాం. మన దగ్గర మంచి బాడీ ఉండదు. అలాగే గైస్ మనం స్కిన్ టైప్గా ఉంటాం, అంటే బక్కగా ఉంటాము. అలాగే జిమ్కి వెళ్ళాలంటే పైసలు ఉండవు. ఇదైపోయినా మంచి హెల్త్ తినడానికి మంచిగా ఆహారం ఉండదు. అండ్ గైస్ దేవుని దయ వల్ల మంచి ఆహారం ఉన్నా సరే మనకు అనేది దాని నుంచి ఎనర్జీ రాదు. జస్ట్ మనం డిప్రెషన్లో ఉంటాము. ఇది అవుతుందా అయితలేదా మీతో పాటు చెప్పండి గైస్. అంటే మంచి ఆహారం తీసుకున్నా కూడా అట్లాగే ఉంటున్నాం, జిమ్కి వెళ్తలేం, అంటే ఎలాగో అవుతుందన్నమాట. ఎలాగో మనం ఇక్కడ డర్టీగా ఫీల్ అవుతూ ఉంటాము. గుర్తుపెట్టుకోండి గైస్, లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయడానికి ఇవన్నీ కామన్ అనమాట. మీరు ఏం చేయాలంటే డైలీ మీకు శాతన కాడికైనా వర్కౌట్ చేయండి గైస్. వర్కౌట్ చేస్తే గనక మీ లైఫ్ అనేది కొద్దిగా డిప్రెషన్ ఫ్రీ అవుతుందన్నమాట. అయినా ఇది ఇబ్బందిగా ఉంటుంది, బట్ గైస్ మీరు చేయాల్సిందే కదా. అంటే మీరు జిమ్కి వెళ్ళకున్నా సరే కొద్దిగా ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేసుకోండి, దీని ద్వారా మీకు డిసిప్లిన్ మెయింటైన్ అవుతుంది. అలాగే గైస్ మంచి ఫుడ్ తీసుకున్నా కూడా మనకు బలం అనేది రాదనమాట. అలాగే మన దగ్గర ఎనర్జీ ఉండదు. ఎంత మంచి ఆహారం తిన్నా కూడా మనం ఎనర్జెటిక్గా ఫీల్ చేయము, అలాగే గైస్ యాక్టివ్గా ఉండము. సో ఇదే కారణం అనమాట. దాని యొక్క వెనుకలో ఉన్న రిజల్ట్ ఏమిటంటే, దాని యొక్క వెనుకలో ఉన్న కారణం ఏమిటంటే, మనం లైఫ్లో గోల్ని అచీవ్ చేయడానికి ఏదైతే రేస్ చేస్తున్నామో ఆ రేస్లో మనకు రిజల్ట్ అనేది రాదనమాట. సో ఆ రిజల్ట్స్ రాకపోయినా సరే మన డోపమైన్ అనేది డౌన్ అవుతుంది. దానివల్ల మనకు ఏది కూడా మంచిగా అనిపించదు. సో ఇది ఒక పెద్ద కారణం అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మీకు ఏమైనా సరే మీరు కొద్దిగా గాడ్కి ప్రే చేయండి, దేవునికి కొద్దిగా అడగండి నాకు రిజల్ట్ ఇయ్యని. దాని తప్ప మన దగ్గర ఏది లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క గోల్ రిజల్ట్ అనేది, ప్రతి ఒక్క లైఫ్లో సక్సెస్ యొక్క రిజల్ట్ అనేది దేవుని చేతిలో ఉంది. అందుకే గైస్ మనం ఏం చేయాలంటే దేవునికి కొద్దిగా ప్రే చేయాలి, దేవునికి కొద్దిగా అడగాలి. అంటే రోడ్ పైన నడుస్తూ అలాగే ఇలాగే కాదు, కొద్దిగా మంచిగా ఫోకస్ తోటి మనం దేవునికి అనేది అడగాలన్నమాట. నాకు ఈ రిజల్ట్ నాకంటే చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ రిజల్ట్ అనేది అని గుర్తుపెట్టుకోండి గైస్. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది వస్తుంటాయి. దానికి ఎలా ఫేస్ చేయాలంటే the one and only result patience అనమాట. కొద్దిగా ఓపికతోటి పని చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది ఈరోజు బుక్ రాయాలని అనుకుంటున్నారు, కాంటెంట్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు, బట్ గైస్ వాళ్ళకి Motivation రావడం లేదు. సో మీరేం చేయాలంటే కొద్దిగా డిసిప్లిన్ తోటి మనం ఆ వర్క్ని చేయలేదు, చిన్నగైనా పర్వాలేదు, బట్ గైస్ ఆ వర్క్ని మనం చేయలే. 10 పేజీలు రాయకపోయినా సరే 2 వర్డ్స్ అనేది రాయాలన్నమాట. దాన్ని మనం డిసిప్లిన్ అని కాల్ చేస్తాము, అంటే పిలుస్తాము అనమాట. ఓకే రెబల్స్, ఈరోజు నుంచి మీరు రెడీగా ఉండండి. మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది వస్తాయన్నమాట. ఎందుకంటే మీరు గోల్ని సెలెక్ట్ చేశారు, అలాగే గైస్ గోల్ పైన వర్క్ చేస్తున్నారు, సక్సెస్ని కోరుకుంటున్నారు కాబట్టి దాన్ని డీల్ చేసే ఒకటే ఒకటే రీజన్ అనమాట, పేషెన్సీ. సో ప్లీజ్ గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. కొద్దిగా ఓపికతోటి పని చేయండి గైస్. కొద్దిగా మీకు డిప్రెషన్ అయితే నేచర్లో వెళ్ళండి గైస్, లేకపోతే టూర్కి వెళ్ళండి, కొద్దిగా రెస్ట్ తీసుకోండి. But guys long term rest తీసుకోకండి, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి, కానీ లాంగ్ టర్మ్ మాత్రం చేయకండి. అంటే మీరు ఆ పనిని లాంగ్ టర్మ్గా విడిచిపెట్టకండి, దాన్ని కొద్ది రోజులతో పాటు విడిచిపెట్టండి. కానీ అక్కడక్కడ తిరిగి రండి, కానీ స్నోగా చూడండి, అలాగే నేచర్ వెళ్ళండి, పర్వతాలు చూడండి, స్నోఫాల్ చూడండి, వాటర్ ఫాల్ చూడండి. కానీ గైస్ మీరు దాన్ని లాంగ్ టర్మ్గా విడిచిపెట్టకండి ప్లీజ్ గైస్. ఎందుకంటే ఆ ఒక్క రీజన్ తప్ప మన లైఫ్లో సక్సెస్ని మనం అచీవ్ చేయలేము. ఓకే గైస్, నా ఛానల్కి లైక్ చేసుకోండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇటువంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్, అలాగే Self Help, మీ యొక్క లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయడానికి నేను తోడు ఉంటానన్నమాట. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గైస్ ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. అండ్ గైస్ నెక్స్ట్ వీడియో అనేది ఏ దానిపైన క్రియేట్ చేయాలో అది కూడా కామెంట్స్ చేసేయండి గైస్.